నానాజాతి సమితి 1920 నుండి 1946. వర్సైల్స్ ఒప్పందం ఫలితంగా మొదటి అంతర్జాతీయ సంఘంగా నానాజాతి సమితి ఏర్పడింది. 1920 జనవరి 11న అది ఏర్పడింది. 1946లో దానిని రద్దు చేసే వరకు అది పనిచేసింది. ఆయుధాల తయారీని తగ్గించడం లేదా ఆయుధాల తగ్గింపు, సంప్రదింపుల ద్వారా తగాదాలను పరిష్కరించటం, తద్వారా యుద్ధాలను నివారించడం కోసం ఏర్పడింది. అభివృద్ధి, కార్మిక సంక్షేమ, ఆరోగ్యం వంటి వాటి కోసం కూడా కృషి చేసింది. అందులో 58 దేశాలు సభ్యులుగా ఉన్నాయి. మొదట్లో కొన్ని అంశాలలో విజయం సాధించినప్పటికీ అది రెండవ ప్రపంచ యుద్ధాన్ని ఆపలేకపోయింది.